తగ్గితే సెట్టింగ్స్ మార్చు. ఓకే అన్న, ఓకే.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ఐదో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ నిలయ వేర్ హౌస్ పి కామేశ్వరరెడ్డి గారు చేతుల మీదుగా ఎడ్ల చేత యజమాని సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే ఐదో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ నిలయ వేర్ హౌస్ పి కామేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఎడ్ల చేత యజమానికి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బీ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
బాగున్నావా?
Okay, thank you. గౌరవ పెద్దలు మార్తల చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పి కామేశ్వరరెడ్డి గారికి సెలవుతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, big claps. Sri Nilaya ware house P Kameswara Reddy గారికి సదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
ఫస్ట్లో వచ్చేసి ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జత వారు సిద్ధంగా ఉండాలా? లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు వేపమాన్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహా. ఆహాహా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి కూడా చాలా వెనకంజలో ఉన్నాయి. వరది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాను కమ్మాయుడు. బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి బహుమతి 80,000 అంటే రెండో బహుమతి 60,000. ఆర్కే బుల్స్ ప్రస్తుతానికి మొదటి స్థానంలో, రెండో స్థానంలో ప్రస్తుతానికి జిఎల్ఆర్ బుల్స్ సింగమలై భగవత్తు, ప్రస్తుతానికి మూడో స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు, నాలుగో స్థానంలో రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకాని 16 ఉంది. ఐదో స్థానంలో షేక్ మైమున్నా కంబైన్డ్
11వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు.
జిఎల్ఆర్ ఐదో స్థానంలో, ఆరో స్థానంలో జూటూరు రామకృష్ణారెడ్డి డి రంగాపురం ఆరో స్థానంలో ప్రస్తుతానికి. ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. చంద్రకళ వెంకటేశ్వరరావు గారి జత,
ఆహాహా.
తెలంగాణ రాష్ట్రం వారి జత ఉన్నాయండి. 12వ జత, 13వ జత కూడా బాలయ్య గారి పల్లె వరదారెడ్డి గారి జత కూడా ఉన్నాయి. ఏమా స్కోర్ చెప్పు కర్రా, స్కోర్ చెప్పి కర్రా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. బొగ్గుల సరస్వతి గారు, బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జత వారు ఆలస్యం చేయరాదు. ఆహా!
నోకవడలా.
ఆహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా!
టీవీలో రాదు,
కేకలు కేరింతలు.
టీవీలో కాదు వచ్చేది, యూట్యూబ్లో Raja Ongole Gittalu అని కొడితే వస్తుంది.
ఆ!
టీవీలో రాదు, టీవీ ఛానల్ కాదు, ఒంగోలు గిత్తలని.
ఆహాహా! ఆ! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 28 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
11వ జత వారు ఆలస్యం చేయరాదు. వేపమ్మాళ్ళ శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆలస్యం చేయరాదు.
నెక్స్ట్ బెదరూరు అంటే ఆ తర్వాత చంద్రకళ వెంకటేశ్వరరావువి తెలంగాణవి. కాంపిటీషన్ 12, 13 మంచి కాంపిటీషన్ జతలు. ఏమి?
11వ జత వారు ఆలస్యం చేయరాదు. వచ్చి కాడి ఆడుకొని సిద్ధంగా ఉండాలా? కేకలు కేరింతలు బస్సు అన్నా చిన్నగొల వేయింది, చిన్నగొల మార్చుకోవాలి బాబు మీరు. వరది రామచరణ్ గారు. 4వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 53 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అన్న చిన్నగొల మార్చుకోవాలి మీరు. 11వ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపపాళ్ళ శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలా.
పోయి పో.
ఆ తదుపరి డ్రాలో 12వ జత మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో
అదొద్దా? శనకాలకు పని చేస్తుంది పో.
వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి మీరు కూడా. కేకలు కేరింతలు. ఆహా!
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 52 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. కేకలు, విజిల్స్.
3600 చిల్లర బ్రో, ఎగ్జాక్ట్గా అయితే తెలియదు నాకు స్కోరు. 14 తిప్పి 100 పైన 100 పైన వేసాయి. ఆర్కే బుల్స్
ఆహాహా!
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కేకలు, కేరింతలు.
అన్నా మూడు ఉన్నాయి.
ఆహాహా!
లాస్ట్ రెండు బాగున్నాయి.
ఆహాహా!
పోయిస్తానా, ఇంటికి వెళ్తున్నా.
అలాగే జాగ్రత్తగా వెళ్ళు.
ఓకేనా.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లు 55 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా! ఆహాహాహా! కేకలు, కేరింతలు.
11వ జత వారు బయలుదేరి రావాలా? వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆహాహా! ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వారధి రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైండ్. బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా! తొక్కు! ఆహాహాహా! మొదటి బహుమతి 80,000 రూపాయలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 5 నిమిషాలు.
11వ జత వారు ఆలస్యం చేయరాదు. వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారు. ఆహాహా! ఆహాహా! కేకలు కేరింతలు. సమయం 4 నిమిషాలు. ఆహాహా! అటు చివరికి వెళ్లి తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! ఆహా! జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. సమయం 3 నిమిషాలు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 20 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహాహాహా. 11వ జత వారు వచ్చి కాడిగట్టాల. వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, పెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారు. ఆహాహా. కేకలు కేరింతలు. ఆహా. జనాలు తప్పుకున్నారు, కేకలు. తొక్కినాడు ఎక్సిలేటర్ ఉందా? పూర్తిగా టచ్ కావాలా? సమయం ఒక్క నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. అలా దారం తీసుకుని అలా దారం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వరది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 2558 అడుగుల దూరాన్ని లాగి 7వ స్థానం.